నేను ఏమంటున్నాను, దాన్ని ప్రజలు తేలుస్తారు కదండి. ఇప్పుడు మనం కొట్లాడకే పోతున్నాం కదా యుద్ధానికి, మనం యుద్ధానికి పోతున్నాం. కాంగ్రెస్ బీజేపీ అవినీతికి ఆరోపణలు చేస్తే అసలు దయాలు వేయని చెప్పినట్టు ఉంటుంది. భయంకరమైనటువంటి పరిస్థితి కదా. వాళ్ళ వాళ్ళ పిల్లలు జరిగిన అవినీతి కుంభకోణాలు, మంత్రులు ఎగిరిపోడు వికెట్లు వికెట్లు అనుకున్నట. అది ఇక్కడ లేదు కదా, ఆ పరిస్థితి లేదు కదా. ఏం లేక వాటికనే గాలిలో 10 ఏళ్ళ అరవటి పిచ్చోళ్ళలాగా అరుచుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రకాష్ జావడేకర్ అంటే ఏం తెలుసండి, నాకు అర్థం కాదు. ఏం మాట్లాడతారు, మాట్లాడుతున్నా. కాళేశ్వరం ప్రాజెక్టు తోక తెలుసా, తొండేం తెలుసా, నాకు అర్థం కాదు. నోరున్నది కాబట్టి భగవంతుడు ఇచ్చిన మాట్లాడితే ఏమవుతుంది, ప్రజలు జవాబు చెప్తారు. ఇప్పుడు ఏందండి, మా పార్టీ ఉజ్వలంగా ఉంటుంది, మీరు చూడండి, మీకు తెలుస్తుంది కదా, కొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. పొద్దున లేస్తే మాకు వ్యతిరేక వార్త, మాకంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రగతిని విఘాతం కలిగించే శక్తులకు ఎందుకు ఇస్తామండి, ఎందుకు ఇవ్వాలి? పాలు పోసి పామును పెంచలేం కదా. ఏమంటారు, జర్నలిస్టులకు కూడా ఉండాలి కదా ఐడియా, ఉండాలి కదా జర్నలిస్టులకు, ఉండాలి కదా ఐడియా. కీలుబొమ్మలాగా ఎట్లు కీలుబొమ్మలాగా ఉన్నోడు జర్నలిస్ట్ అవుతాడండి? సోయి ఉండాలి కదా, ఆ మాత్రం కూడా జ్ఞానం విజ్ఞానం ఉండాలి కదా. We expect definitely. ఇండియాలో పోల్చుకోవడానికి కూడా ఏ రాష్ట్రం మాత్రం భయపడేటువంటి రాష్ట్రంలో జీతాలు పడతలేవు. ఒక్కటే దెబ్బలో 20,000 కోట్లు మాఫీ చేస్తున్నారు. రుణం ఆ పేపర్ ఎక్కడ పెట్టుకోవాలి తలకాయ ఇప్పుడు? ఇది ఆ పేపర్ అది ఒకటి, దానికి వాల్యూ ఉందా? ఏమనుకోవాలి అసలు? ఏమన్నా అర్థం ఉండాలా? The best state in India, the best growth in India అని ఆర్బీఐ రిపోర్ట్లు వస్తాయి, నీతి ఆయోగ్ రిపోర్ట్లు వస్తాయి, పార్లమెంటులో మంత్రులు, కేంద్ర మంత్రులు లిఖితపూర్వక సమాధానాలు ఇస్తారు. అయినా కూడా మేము ఒకటే రొడ్డ కొట్టుడు కొడతాం, మా ఇష్టం రాస్తామండి. అదేం పేపర్ అండి, దిక్కుమాల పేపర్. మీరు అందరూ మీకు కూడా సిగ్గు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, వీల్ ఫీల్ షేమ్. ఎవరికన్నా విజేత ఉన్న అందరూ కూడా సిగ్గు అనిపిస్తుంది అది చూస్తే, ఇదేం దిక్కుమాల పని, పొద్దున్న లేస్తుంటారు అట్లా చేయొచ్చాను అట్లా, అది జర్నలిజం అవుతుందండి? నేను గతంలో చెప్పిన, ఈ రాష్ట్రంలో ఉద్యమం జరిగేటప్పుడు చెప్పిన కొన్ని కులపత్రికలున్నాయి, కొన్ని గులపత్రికలున్నాయి. పోయినసారి చెప్పిన మీరు నవ్వుతున్నారు. ఇలా న్యూస్ పేపర్లు ఉంటే పర్వాలేదండి, వ్యూస్ పేపర్లు ఉంటే ఎట్లా, వ్యూస్ ఛానల్స్ ఉంటే ఎట్లా, న్యూస్ ఛానల్స్ ఉండాలి. కానీ देखिए, एक बात ऐसा है, आप हिंदी समझते हैं ना, एक बात तो तय है, 75 साल के आज़ादी के बाद आज हमारे आंखों के सामने जो भारत है, दुर्भाग्यपूर्ण है। आज पीने का पानी नहीं मिलता, ना ही बिजली मिलता है, किसानों का आत्महत्या थमने का नाम लेता है। तो भारत के सामने एक बात ऐसा है, परिवर्तित भारत ही आज भारत के समस्याओं का समाधान है, इसमें मुझे कोई शक नहीं। अब the story, the growth story of all the countries across the globe, whether it is China, Malaysia, Singapore, Japan, South Korea, इन लोगों की कहानी अगर देखा जाए तो आउट ऑफ बॉक्स जाके जिन्होंने काम किया है वहीं कुछ फल मिला है, उन देश आगे जा रहे हैं। हमारे पास भी, हमारे देश में अच्छा मिसाल है बीआरएस पार्टी। बीआरएस जाके जो आउट ऑफ बॉक्स काम किया है उसी का नतीजा है आज तेलंगाना राज्य कईयों चीज़ों में सबसे आगे है।
इतना कम उम्र वाला राज, इतने कम समय में आउट ऑफ बॉक्स जाके जो हमने काम किया है ना, उसीलिए हम इस तरीके से जीतते हैं और पब्लिक को भी जिताते हैं। ये काम पूरे भारत में होना चाहिए, हमें कोई जल्दीबाजी नहीं है। ये चुनाव होने के बाद मेरे पास विस्तार समय है, हम विशाल भारत में घूमने का भी प्रयास करेंगे, महाराष्ट्र के साथ कुछ अन्य राज्यों में भी जाएंगे, हम पूरा प्रयास जारी रखेंगे। The mission to change India will continue.
Party के साथ जैसे इंडिया INDIA के साथ या फिर किसी और पार्टी के साथ?
अभी तो नहीं है ना, देखे ना आप, हम किसी के साथ अलायंस नहीं करेंगे। అది పార్టీ చాయిస్, దానిలో పెద్ద ఇష్యూ ఏముందో నాకు అర్థం కాదు. అది పరిస్థితిని బట్టి ఉంటుంది కదా బ్రదర్. అది మా పార్టీలో మీరు ఎక్స్పెక్ట్ చేసే అసంతృప్తి, యుద్ధాలు, ముష్టిఘాతాలు ఉండేవి, తక్కువ ఉంటుంది. మాది బాగా హైలీ డిసిప్లైన్ పార్టీ. మాది ఎంత డిసిప్లైన్ పార్టీ, మా దాంట్లో ఎంత గడబడి తక్కువ ఉన్నదని మీకు అర్థమవుతుంది. ఎక్కడనో ఒకటి రెండు చోట్ల ఉంటే కొన్ని భూతాద్దాలు పెట్టి చూపించేటువంటి ఛానళ్ళు ఉన్నాయి ఇక్కడ, తెలుసు మాకు. అవి మేము కేర్ కూడా ఏం పట్టించుకోము. పొద్దున్న లేస్తే కావాల్సుకునే విషయం చెప్పేవాడు ఉంటే అది వానికే రివర్స్ పడుతుంది తప్ప మాకేం తేడా రాదు. वो कब तक बोलते रहेंगे भाई? नहीं, उनको पागल समझते हैं हम, उनको तो बिल्कुल पागल समझते हैं। कितने बार बोलेंगे वो हरिपोయిన रिकॉर्ड लगा, कितने बार बोलते भाई? कोई काम नहीं है क्या प्रकाश जावड़ेकर को? मैं क्या बोल रहा हूँ आपको, इतना अंधा लोग हैं तो हम क्या करेंगे? Karnataka has no relevance to Telangana and what is the because what is happening in Karnataka now people are realizing, you know, treacherous power cuts, load shedding in Bangalore, Bangalore city, where we don't expect to happen. What is happening there? చాలా వాగ్దానాలు విస్మరించేసారు వాళ్ళు. మొన్న ఎలక్షన్లో చెప్పినాయి అలవిగాని వాగ్దానాలు, మీకు కొండ మీద కోతిని తెచ్చిస్తాము, మీకు ఏది పడితే చేస్తామని ఏదైతే చెప్పిండ్రో అవి ఎగ్జాక్ట్లీ ఇవి ఆపద మొక్కులు మొక్కే పార్టీలు కొన్ని ఉంటాయి ఎన్నికల కోసం.
Don't come enter others' dreams.
ఎవరు ఏందో తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్లో ఒక నావెల్ ఎగ్జాంపుల్ ఉంది మన దగ్గర. ఇదే కాంగ్రెస్ పార్టీ పోయిన ఎన్నికలలో మేము 2 లక్షల రుణం ఒకటేసారి మాఫీ చేస్తామని చెప్పారు. నేను స్ట్రేట్గా చెప్పిన ప్రజలకు 2 లక్షలు ఎప్పుడైనా ప్రభుత్వంలో ఎట్లుంటుందంటే మీకు కూడా తెలిసి ఉండాలి, డబ్బు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ప్రభుత్వం దగ్గర బీరువాలలో పెట్టి ఉండే డబ్బులు, మనీ కమ్స్ అండ్ గోస్. ఆ ఫ్లో వస్తూ ఉంటుంది, పోవాల్సిన దిక్కు ఫ్లో పోతూ ఉంటుంది. ఎవ్రీ డే అకౌంట్స్ ఉంటాయి. అవి ఒక్కటేసారి ఇస్తామని చెప్పిన it's impossible, no government in India can give. మేము 1 lakh రూపీసే మాఫీ చేస్తాం రుణము, ప్లస్ విడతల వారీగా చేస్తామని నేను చెప్పిన. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మలేదు, మమ్మల్ని నమ్మిండ్రు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఏంటండి 16th మాది ఉంది కదండి సింహగర్జన, October 16th we are going to have a big rally in Warangal. ఆ రోజు అక్కడ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. తినబోతు రుచి ఎందుకు నాయన? ఏంది బ్రదర్, నాకు అర్థం కాలే. పార్టీ యాంటీ పార్టీ ఎవరు పోయినా సరే, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే, they will be shunted out 100%.
Center of dot
Discipline action చిన్న చిన్న ఉండదు, తీసి అవతల పడేస్తాం, వాళ్ళ కర్మ వాళ్ళు పోతారు.
తెలంగాణ ఏర్పాటైన తర్వాత మూడోసారి.
మీకు లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత ఇంకా చర్చ ఏముందండి? నేను ఏమంటున్నాను, చర్చ ఏముంది చెప్పండి.
KCR जी, आपके जो स्कीम्स अभी हाल
आप तीन सवाल पूछ चुके हैं, अभी क्या पूछेंगे?
सर, आप सवाल का पूरी तरह से जवाब दे देंगे इस उम्मीद के साथ।
तो क्या करें?
मैं कह रही थी कि जो स्कीम्स आ रहे हैं, जो अभी माइनॉरिटीज के लिए भी 1 लाख रुपए का, तो जो अपोजिशन है वो बार बार ये कह रही है कि चुनाव से पहले आप इस तरीके से स्कीम लेकर आते हो और ये स्ट्रैटेजी जो है,
क्यों नहीं करेंगे ये चुनाव से पहले?
क्या ये पॉलिटिकल
क्यों नहीं करना चाहिए? हम कोई नहीं, सुनिए ना मेरा बात का, आपका बात समझ गया मैं। हम कोई मठ थोड़ी है, మాదేం సన్యాసుల మఠం కాదు కదనమ్మా. రాజకీయ పార్టీ తప్పకుండా till the last minute we will avail all the facility which is available. రాజకీయాలు ఉన్నప్పుడు ఓట్లు రావాలని కోరుకుంటాం కానీ వద్దనుకుంటామా మేము ఎవరన్నా? అర్థం కాలేదండి. స్టార్ట్ అయ్యి ఈ రోజు స్టార్ట్ అయినట్టే కదా లెక్క. ఇక లిస్ట్ రిలీజ్ చేసిన వెంటనే అయిపోయింది కదా.
सर, बीजेपी कहती है कि बीआरएस, एमआईएम और कांग्रेस एक है। हालांकि कांग्रेस पार्टी ये कहती है कि बीआरएस और बीजेपी का अलायंस है। आप इसको किस तरह से देखते हैं?
दोनों को पागल समझते हम लोग। ऐसा बोलने का क्या मतलब है? कोई मतलब बनता क्या? अब शरद पवार जी थे, नहीं सुनिए सुनिए, महाराष्ट्र में शरद पवार जी थे, वो कांग्रेस से अलायंस में थे। मैं जैसा महाराष्ट्र में चला गया तो वो कहने लगा कि आप बीजेपी के बी टीम है, लेकिन 15 दिन के अंदर वो सीधे घुस गया बीजेपी में, सरकार में। अब ऐसे लोगों से क्या कहेंगे? इसलिए भी ट्रीट देम एज पागल।